హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. చక్కగా చూస్తున్నారు కదా, మనకి ఏంటంటే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్తో మంచి కలర్ఫుల్గా అయితే ఉంది షాప్. అండ్ ఇక్కడ కలెక్షన్ అయితే చూసేసుకోవచ్చు. సో రెడీ టు స్టాక్ బల్క్లో అయితే తీసుకొచ్చేసారనమాట. మనకి అసలు కేరళ కుట్టి సారీస్ అన్నీ కూడా అయితే మనకు ఆల్రెడీ ఎస్టర్డే వీడియోలో అయితే చెప్పేశారు, కేరళ కుట్టి మళ్ళీ restock అయితే చేస్తున్నామని. సో చాలా బల్క్లో అయితే వచ్చింది అండ్ కలర్ఫుల్గా ఉన్నాయి. ఇగో ఇక్కడ మనకి కాటన్స్ గీటన్స్ కూడా చాలా అయితే ఉన్నాయి. అట్లే పైతాని, బెనారస్ ఇక్కడైతే కస్టమర్స్తో బిజీగానే ఉన్నాము. అయినా కూడా ఏంటంటే ఇంకా ఆన్లైన్లో మీకు కలెక్షన్ షేర్ చేయాలి. సో హ్యాపీగా రీసెల్లర్స్ వాళ్ళు కూడా పర్చేస్ చేసి సేల్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా క్రష్ అండి. సో నెక్స్ట్ అప్లోడ్స్లో అయితే చూసేద్దాం మనం, దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి కేరళ కుటీలో చాలా డిజైన్స్ అయితే తీసుకొచ్చారు. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మొత్తం సారీ వైజ్ కానీ డ్రెస్ వైజ్ కానీ సో ఎలా కావాలంటే అలా చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇండిపెండెన్స్ డే రోజు కూడా మంచి మంచి ఆఫర్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరు ఎక్కడైతే మిస్ అవుట్ చేసుకోవద్దు. అండ్ ఇవన్నీ కూడా చూసేసరికి మనకి ఏంటంటే మంచి కట్ వర్క్ దుపటాస్ అవి కూడా అయితే తీసుకొచ్చేసారు అనమాట. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా చక్కగా స్కిప్ చేయకుండా చూసేసండి. అలాగే ఇలాంటి కలెక్షన్ చూడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసాయి. సో ఏంటి సార్ సెకండ్ వీడియో మనకి?
చెప్పారుగా హైట్ పరుగు పరుగు అని.
ఓకే, పరుగో పరుగులో కేరళ.
కేరళ ఇవి 5.5 నుంచి 6.5 మీటర్ వస్తుంది. మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే
నాకు తెలిసైతే ఉండదు. ముందుగా చెప్తే బాగుంటుంది. కానీ ఒక చీర రెండు చీరలు ఓపెన్ చేస్తాం, 2000 చీర వచ్చింది.
ఓకే. సో అందుకే ముందునంత చాలా కలర్ఫుల్ గా కేరళ కట్టలు అయితే పెట్టేశారండి ఫుల్.
ఇడిగా కావాలంటేనేమో 250 రూపాయలు.
అంటే
సార్ నాకు ఎక్కువ కావాలంటే నాకు కాల్ చేయండి, వాళ్ళకు రేటు వేరు చెప్తా.
ఓకే, అంటే సింగిల్ సారీ ఇస్తారు 250, బల్క్ లో కావాలంటే సపరేట్ ప్రైస్ ఉంటుంది. ఓకే, సో చూడండి.
ఐటమ్ చాలా బాగుంటుంది చూడండి,
ఓకే, అంటే డిజైన్స్ లో వచ్చాయి అన్నమాట మొత్తం.
అన్ని వర్కులు బుటాలన్నీ.
ఓకే, అంటే ప్లెయిన్ కాకుండా చక్కగా హెవీగా వచ్చాయి. ఇదిగో ఇట్లా వన్ బై వన్ వాళ్ళు బెయిల్స్ వేసేస్తున్నారు చక్కగా. చూసేయండి కట్టలు. ఇంకో ఇట్లా ప్లెయిన్లోని మనకి ఇందులో ఏంటంటే కేరళ కుట్టిలోని లైట్ వెయిట్ పట్టు, ఇగో ఇట్లా ఫ్యాన్సీలో సో చాలా ఉన్నాయి కలెక్షన్. గోల్డ్, సిల్వర్, జెరీ, ఇంకొక దాన్ని మించి ఒకటి అయితే వస్తుంది. వన్ బై వన్ చూడండి. ఇదిగో ఇవన్నీ మనకి skin colour, cream colour, wheat colour అలా అన్నమాట. సో ఆ కలర్స్లోని చక్కగా ఇట్లా సింపుల్ బార్డర్స్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అదిగో అయ్య బాబాయ్, అసలు చాలా ఉన్నాయండి డిజైన్స్. ఇవి చూడండి, అసలు కొత్త కొత్త మొత్తం కూడా కొత్త డిజైన్స్ అండి సార్. కొత్త కలెక్షన్ తీసుకొచ్చారు కేరళ కుట్టిలోని. సో కావాల్సిన వాళ్ళు నిజంగానే పరుగు పరుగు మనం రావాల్సిందే. సింగిల్ అయితే 250 అండి. మీకు ఇంకా ఎక్కువ తీసుకుంటే పింక్ జెరీ స్టైల్ కూడా వచ్చాయి మనకి, చూసుకోండి. డిజైన్స్ అయితే చూసేద్దామండి వన్ బై వన్. చాలా కలెక్షన్స్ అయితే వేస్తున్నారు మనకి. చక్కగా కట్టెలు కట్టెలు అయితే ఉన్నాయి, హ్యాపీగా అయితే చూడండి. నెక్స్ట్ ఇదిగో వన్ మోర్ అండి. వైట్లోనే అసలు సెల్ఫ్ డిజైన్ కానీ బార్డర్ వైజ్ కానీ చూసుకోవచ్చు. మీకు చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే మీరు చూసుకుంటూ వెళ్తున్న కొద్దీ కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అన్నమాట అసలు. సో ఇదిగో చూడండి ఎంత ఎంత బెయిల్ ఉన్నాయో, ఫుల్ హెవీ అన్నమాట ఇవన్నీ కూడా మనకి. ఇందులో మనకి ఆర్గాన్జా, టిష్యూ, పట్టు, ఫ్యాన్సీ, లెనిన్, కాటన్, సో అన్నీ ఉంటాయి కేరళ కుట్టీలోని. మీ ఓపిక అన్నమాట. మీ ఓపికగా వస్తే ఎన్నైనా తీసుకోవచ్చు వచ్చి. అసలు చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. అదిగో చూస్తున్నారా, ఇందులో మళ్ళీ మనకి కలర్స్ ఎల్లో ఉంది, వీట్ ఉంది, క్రీమ్ ఉంది, అసలు చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు వన్ బై వన్ అయితే చూసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. సో మనకి ఇలాగ కట్టలు, ఇదిగో ఇంకొకటి, ఒకదానిని మించి ఒకటి అన్నట్టుగా అయితే ఉన్నాయి కలెక్షన్. సో ఎవరు ఎక్కడైతే మిస్ అవుట్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇలా డిజైన్స్ అయితే మళ్ళీ మళ్ళీ వస్తాయి అని అయితే చెప్పలేము. అండ్ రేట్ కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైస్కి అయితే ఇచ్చేసారు. సో అదిగో చూడండి, అదిగో క్రీము వైట్, అసలు అక్కడ ఎంత బాగా కలర్ సెట్ కనిపిస్తున్నాయో.
ఫోన్ జాగ్రత్త.
ఇదిగో చూసుకోవచ్చు, బ్లూ, గ్రీను, పింక్ బుటాస్ కూడా మంచి మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి. అసలు అన్ని ఓపెన్ చేయాలంటే ఇంకేం లేదు, అలా పడిపోరు ఇంకా రాముగారు అయితే. సో అందుకే ఇట్లా కట్టలు వైపు చూపిస్తున్నాము. కావాల్సిన వాళ్ళు చక్కగా డైరెక్ట్ రండి, డైరెక్ట్ వస్తే మీకు కావాల్సినవి తీసి చూపిస్తారనమాట ఇందులోని. సో ఏ కట్టలో ఏది కావాలన్నా మీరు మీ ఓపిక ఇంకా, ఎందుకంటే చూస్తున్నారు ధనాధన్ మన పడుతున్నాయి కట్టలు ఒకదాని మించి ఒకటి. సో చక్కగా వచ్చేసేయండి. ఇదిగో ఇది కొంచెం లైట్ వెయిట్లో ఉన్నట్టుంది, అంత సౌండ్ రాలేదు బండిల్ అయితే. స్కిన్ గ్రీన్, వైలెట్, బ్లూ అన్ని షేడ్స్ ఉన్నాయి ఇందులో. చక్కగా కట్ట కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇది ఫుల్ క్రీమ్ కలర్లో అయితే ఉందండి. దీనికి అవే హైలైట్గా అయితే ఉన్నాయండి మనకి. క్రీము, గోల్డ్, వైట్, జూట్ ఇలాగ మల్టిపుల్ అన్నమాట. ఓపిక మీదే, మీరు ఎంత ఓపికగా వస్తే అంత బాగా సెలెక్ట్ చేసి పిక్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే నిజంగా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇగో చూస్తున్నారా కలర్స్ డిజైన్స్ అయితే. సో భలే కలెక్షన్ అండి, నిజంగా చెప్తున్నాను కదా, మీరు ఎంత ఫాస్ట్గా వస్తారో అంత మంచిగా కలెక్షన్ మీరైతే పిక్ చేసుకోవచ్చు. ఇక్కడ బండిల్స్ బండిల్స్ అదిగో ఇది చూడండి, మళ్ళీ బార్డర్స్ మారి మొత్తం కూడా మనకి బార్డర్లు చేంజ్ అయ్యి స్కిన్ కలర్ వీట్ లాగా అనమాట. సో అగో బ్యాక్ సైడ్ అక్కడ అలాగా మనకి పెరుగుతుంది. సో ఇక్కడ కూడా చూసుకోండి ఎంత బాగున్నాయో, మంచి జెరీ ఆ స్టైల్లో కూడా వచ్చాయి. ఇంకో next one more. So highlight అనమాట. ఇంకా ఒకటి ఒకటి అని అయితే కాదు, బల్క్లో ఇదిగో ఎల్లో, గోల్డ్, గ్రీన్, బ్లూ. అలాగ అక్కడ చూడండి, ఇంకా తను అక్కడ ఉండిపోయింది. ఇగో గోల్డ్ కాపర్ స్టైల్ అండి, జెరీ సిల్వర్ లోన్ కూడాని. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇదిగో నెక్స్ట్ ఇంకా ఆ డిజైన్లు కొత్తవి అన్ని ఇలా వేస్తున్నారు చూడండి.
అయిపోయినాయా
ఇదిగో వైట్, ఇదిగో ఇట్లా లైట్ కలర్స్ అవి కూడా అయితే వచ్చాయి. సో చక్కగా అయితే చూసేసేయండి, నిజంగా సూపర్ అయితే ఉన్నదండి. అదిగో అగో అక్కడ అదిగో చూస్తున్నారా కలర్స్ మొత్తం ఫుల్. అక్కడగో తను అలా వేస్తుంది. ఇక్కడ ఇక్కడ బెయిల్స్ వస్తున్నాయి మనకి, ఇక్కడ కూడా ఇన్ని బెయిల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా గోల్డ్ కలర్ బుటీస్, వేవ్స్ డిజైన్ బార్డర్. అసలు కట్టల్లో చూడడం కాదండి, డైరెక్ట్గా వస్తే సో మీకు అర్థమవుతుంది కలెక్షన్ అసలు ఎంత కలెక్షన్ ఉంది అనేది. హ్యాపీగా అయితే చూసేసేయండి, చాలా అయితే ఉంది. ఇదిగో ఇందులో చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా అయితే ఉంది, సూపర్ అన్నమాట. ఇంకా ఇంకా తను అదిగో మళ్ళీ అదిగో సో వీట్ కలర్లో అయితే ఉంది, wheat and skin colour. Last bundle అండి, లాస్ట్ అండ్ లాస్ట్ కదా, ఇంకా మేడ మీద అయితే ఉన్నాయి బట్ అన్నీ తేలేరు.
అమ్మా కాదు,
సో అందుకనే కొంచెం ఇలా అయితే పెట్టేశారు. అతను కూడా ఇంకా వేసి వేసి అలసిపోయారండి. సో సింగిల్ సారీ అయితే 250, బల్క్ గా కావాలంటే మీరు చక్కగా వాళ్ళ నెంబర్కి అయితే పింక్ చేయొచ్చు. ఒకసారి చూస్తున్నారు కదండి, నారాయణ్ కేరళ కుట్టి చీరలతో పాటు మళ్ళీ చక్కగా మనం నిన్న ప్రీవియస్ అయితే చూసాము, నారాయణపేట కూడా తెప్పించారు. అలాగే డ్రెస్సెస్ కోసం, లాంగ్ ఫ్రాక్స్ కి దానికి డిజైనర్ ప్యాటర్న్ చీరల కోసం కూడా చాలా మంది మళ్ళీ అడుగుతున్నారు. సో అందుకే మనకి ఏంటంటే ఈ లాలీపాప్ కలెక్షన్ సారీస్ అనేది మనకి రీస్టాక్ చేశారు. 4 to 3 to
6 మీటర్లు అన్నీ
6 మీటర్లు. సో అన్ని కూడా మనకి 6 మీటర్లే వస్తున్నాయి అనమాట. ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే రీస్టాక్ చేసేసారు. కానీ అన్ని కూడా మీకు 200కేనండి. ఇగో కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి, ఇంకా పైన కూడా ఉన్నాయండి బాబు. ఇదిగో సో చూస్తున్నారు కదా, సో ఇక్కడ కూడా ఉన్నాయి. మీకు ఎన్ని కావాలా బుటిక్ వాళ్ళకైతే చాలా బాగా అయితే పనికొస్తాయండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసాయండి. అండ్ అట్లాగే మనకి జిమ్మిచ్చు కానీ సో ఇవి కూడా అయితే కలెక్షన్ రీస్టాక్ చేశారు. అండ్ రేట్ కూడా మనకి సేమ్. సో మొన్న మనం ఎంత ప్రైస్ 200కి పెట్టాం కదా, ఇంకా అదే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. సో హ్యాపీగా వచ్చి అయితే తీసుకోండి. అండ్ ఇక్కడ కేరళ కుట్టి అయితే చూసుకోవచ్చు. అసలు ఇదే ఒక స్టాండ్ లాగా ఉంది మొత్తం కూడా. ఈ ర్యాక్ మొత్తం కూడా ఉన్నాయి, ఇంకా అయితే ఉన్నాయండి. కానీ ఏంటంటే బండిల్స్ బండిల్స్ కదా, సో అన్నీ అయితే ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ తీసుకొచ్చారు, కానీ ఇంకా కూడా కలెక్షన్ ఉంది. సో డైరెక్ట్గా వస్తే మీరు హ్యాపీగా అయితే చూసుకోవచ్చు.
అంతే.
అండ్ హోల్సేల్గా తీసుకుంటామంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. మీరు వీడియో కాల్లో కూడా కావాల్సిన వాళ్ళు అయితే పింక్ చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్ అయితే తెలియజేసేసాను.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.